ఎవరు మీరు?
మా నేను గిరిబాబు ఫ్రెండ్ని, గిరిబాబుతోనే కొంచెం మాట్లాడేది ఉంది.
ఏంటి లక్ష్మి, అందరు బాగున్నారా?
అందరు బాగానే ఉంది.
ఏం సంగతి, ఏదో పని మీద వచ్చావు? ఇగో లక్ష్మి. ఏంది పిల్లగాడు డబ్బులు ఇస్తా అని టయానికి ఇవ్వకుండా పోయిండు.
ముందే చెప్పిన కదా డబ్బులు ఇవ్వొద్దని, ఇప్పుడేం టెన్షన్ పడుతున్నావు?
మా ఫ్రెండ్ ఖచ్చితంగా.
గిరిబాబు, బాబు, గిరిబాబు, గిరిబాబు.
ఎవరో డోర్ కొడుతురు, తీసు.
మీరు వెళ్ళి తీయొచ్చు కదా.
నువ్వు ఖాళీనే ఉన్నావు కదా.
సరే. ఎవరు మీరు?
మా నేను గిరిబాబు ఫ్రెండ్ని,
పనేంటో చెప్పండి.
గిరిబాబుతోనే కొంచెం మాట్లాడేది ఉంది.
అయితే పిలుస్తా ఉండు. మీ ఫ్రెండ్ అంట ఎవరో వచ్చిర్రు మిమ్మల్ని కలవడానికి, రమ్మంటున్నారు.
అవునా, ఫ్రెండా? లక్ష్మయ్య, ఓ ఎన్నాళ్ళైంది కనపడి, అంతా బాగానా?
హలో సార్, బాగురా? చాలా బాగా.
దా. ఏం సంగతులు?
మీతోనే పనుండి వచ్చిన.
అవునా, కూర్చో. ఏంటి లక్ష్మి, అందరు బాగున్నారా?
అందరు బాగానే ఉంది.
ఏం సంగతి, ఏదో పని మీద వచ్చావు?
గిరిబాబు, నీతో పనుండి వచ్చిన, అర్జెంటుగా అవసరం ఉన్నాయి.
అవునా, ఎందుకు లక్ష్మయ్య?
పాపకి కాలేజ్ ఫీజు కట్టేది ఉంది, రేపే లాస్ట్ డేటు.
అవునా,
నువ్వు ఇస్తావనే నమ్మకంతో ఇక్కడికి వచ్చిన.
ఉన్నాయి కానీ ఎంత కావాలి లక్ష్మయ్య నీకు?
వేలు కావాలి.
అవునా, సరే 50,000 అయితే ఉన్నాయి కానీ మళ్ళీ ఖచ్చితంగా వారం రోజులకి ఇస్తా అంటేనే, ఎందుకంటే నాకు ఈఎంఐ ఉంది, దానికి కట్టాలా, వీలైకపోతే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది.
వారం రోజుల తర్వాత ఖచ్చితంగా తీసుకొచ్చి ఇస్తాను, నేను మాట పోగొట్టుకోను.
ఓకే, నువ్వు టైంకి ఇస్తావని నాకు నమ్మకం ఉంది లక్ష్మయ్య. ఉండు, ఇక్కడ తీసుకొని వస్తా డబ్బులు. ఇగో లక్ష్మయ్య.
గిరిబాబు, నా మాట దక్కించినావు. నేను ఫీజు కట్టిన తర్వాత వారం రోజుల తర్వాత నేను తప్పకుండా నీ డబ్బులు నీకు తీసుకొచ్చి ఇచ్చిపోతా. Okay Sir.
right.
ఏంది ఈఎంఐ కోసం ఇచ్చిన 50,000 మీ ఫ్రెండ్కి ఇచ్చిరేంది?
మా ఫ్రెండే ఖచ్చితంగా ఇస్తాడు టయానికి.
ఇస్తే మంచిదే, ఇవ్వకుంటే మీరే ఇబ్బంది పడతారు.
ఏం కాదు, అనుకున్న టయానికి ఇస్తాడు, అట్లేం చేయడు మా ఫ్రెండ్.
ఒకవేళ ఇవ్వకపోతే నువ్వు నన్ను అడగొద్దు, నేను ఇయ్యను.
సరేలే, లక్ష్మి ఏంది వారమైనా ఇంకా ఏం రెస్పాన్స్ లేదు. ఫోన్ చేస్తాం, ఫోన్ కలుస్తలేదు. ఏంది పిల్లగాడు డబ్బులు ఇస్తా అని టయానికి ఇవ్వకుండా పోయిండు, ఫోను రెస్పాన్స్ లేడు. ఇబ్బంది పెట్టేటట్టే ఉండు. ఒకసారి చేసి చూస్తాం. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. భలే పని చేసిందా.
నీ ముందే చెప్పిన కదా డబ్బులు ఇయ్యొద్దని, ఇప్పుడేం టెన్షన్ పడుతున్నావు? అతనే ఫోన్ ఎత్తట్లేదు.
ఇస్తాడు అనుకున్నా, కానీ ఏం చేస్తాం, ఆయనకేం ఇబ్బంది ఉందో. మా ఫ్రెండ్ ఖచ్చితంగా ఇచ్చేవాడే, ఏం ఇబ్బంది వచ్చిందో ఏందో, ఎందుకు లేట్ అయిందో అర్థం కావట్లే. మా ఫ్రెండు లేట్ చేసేవాడు కాదు, ఏం సమస్య వచ్చిందో ఏందో, అందుకనే ఫోన్ కలుస్తలేదు.
సరే, నీ బాధ నువ్వు పడు, నన్నైతే డబ్బులు అడగొద్దు.
సరే అడగనులే నిన్ను. ఎవరమ్మా?
లక్ష్మయ్య కూతురునండి నేను.
అవునా, ఏంది నాన్నకు ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదు?
నాన్నకి యాక్సిడెంట్ అయిందండి. ఈఎంఐ డబ్బులు కట్టాలంటగా మీరు, అందుకనే డబ్బులు లేక ఇప్పుడు అడుక్కొని వచ్చి ఇచ్చిండు నాన్న, అందుకనే మీకు ఇచ్చినానండి.
ఓ అవునా, ఎక్కడ, ఏ హాస్పిటల్?
కానీ కావేరీ హాస్పిటల్ అండి. చాలా దెబ్బలు తగిలినాయి నాన్నకి, ఏం బాగలేదు అండి, చాలా సీరియస్గా ఉంది.
ఇప్పుడు ఎట్లుందమ్మా ఇప్పుడు?
అందుకనే మీరు ఈఎంఐ డబ్బులు మా నాన్నకి ఇచ్చారంట కదా, అందుకనే మళ్ళీ మాట పోతుందని తెచ్చి.
ఓకే ఓకే, బాధపడకమ్మా, నేను సాయంత్రం వస్తాలే హాస్పిటల్.
సరే అండి.
చూసినావా, మా ఫ్రెండు టయానికి పంపించండు, యాక్సిడెంట్ అయిందంట, అందుకనే ఎన్ని రోజులు ఫోన్ ఎత్తలేదు, ఇవ్వలేకపోయిండు. వాళ్ళ బిడ్డతో పంపించిండు. ఊకనే మాట అంటూ ఎందుకు ఇచ్చిన అనవసరంగా అని.
సరేలే, ఇచ్చాడు కదా, కోపం ఎందుకు?
కోపం ఏమో చెప్తున్నా, విషయం చెప్తున్నా.
సరే.